నమస్తే అండి. కె సత్యవతి, భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
నమస్తే అండి. గోదాదేవి ధ్యాన శ్లోకాలు 2, 3. అన్నవయల్ పుదవై ఆండాళ్ అరంగత్ పన్ను తిరుప్పావై పల్పదియం இன்னிசையால் பாடிக் கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாளை சொல். சூடிக் கொடுத்த சுடர்க்கொடியே தொல்பாவை பாடியருளவல் பல்வளையாய் நாடினி வேங்கடவர்கணை விதியென்ற விம்மாற்றம் நாங்கடவா వண்ணమే నల్గు. రెండో శ్లోకానికి తాత్పర్యము. హంసలు సంచరించుచున్న పంట పొలములతో నిండిన శ్రీవిల్లి పుత్తూరులో అవతరించి ఆండాళ్ శ్రీరంగనాథునకు తాను మనసుతో భావించి తిరుప్పావను పేరుగల ఈ పాసురములను మధురముగా పాడి సమర్పించినది. ఆ భగవంతుని కర్పించిన ఆండాళ్ళను మనసా స్మరింపుము. పామాల అనగా పద్యమాలిక, పూమాల అనగా పుష్పమాలిక. గోదాదేవి శ్రీరంగనాథునకు పామాలను పాడి సమర్పించినది. పూమాలను తాను ధరించి సమర్పించినది. అందుచే పాడి కుడుత్తాళ్, సూడి కుడుత్తాళ్ అని ఆమెకు పేర్లు ఏర్పడినవి. గోదాదేవి పూలమాలను ముందు తాను ధరించి అద్దములో చూచుకొని అందముగా నున్నదని తలచిన పిమ్మట భగవంతునకు అలంకరించుటకై తండ్రికిచ్చెడిదట. రెండో శ్లోకం భావార్థము. పుష్పమాలను ధరించి రంగనాథునకు సమర్పించిన ఓ బంగారు తీగ, నీ దివ్యవ్రతమును పాటలుగా పాడి మమ్ము ఉద్ధరించిన దివ్య కంకణధారిణి, వెంకటేశునకు నన్ను ప్రియురాలిని చేయమని మన్మధుని ప్రార్థించిన ప్రార్థనము మాకు అనుగ్రహింపుము. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమత్యై శ్రీ గోదాదేవ్యై నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. నమస్తే అండి, ధన్యవాదములు.